రాంపూర్ అనే గ్రామంలో ఒక చిన్న గల్లీ ఉండేది. ఆ గల్లీ గురించి ఆ ఊరి వాళ్ళు చెబుతూ ఉంటారు, రాత్రి 12 గంటల తర్వాత అక్కడికి ఎవరూ వెళ్ళకూడదని, అలా వెళ్ళిన వాళ్ళు ఇక తిరిగి రాలేరు అని. ఒకరోజు రాధ తన డ్యూటీ ముగించుకొని రాత్రి 12:15 ఇంటికి బయలుదేరింది. ఇక ఆ రోజు ఆలస్యం కావడంతో ఆ షార్ట్కట్ దారి నుంచి వెళ్ళడానికి తను నిర్ణయించుకుంది. ఇక ఆ దారి నుంచి నడుస్తూ ఉండగా ఒక వింత స్వరం వినిపించింది, రాధ ఒక్కసారి ఆగు అని. ఇక రాధ వెనక్కి చూసేసరికి అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. మళ్ళీ ఒకసారి అదే గొంతుతో మరొక శబ్దం వినిపించింది, రాధా నేను నిన్ను చూస్తున్నాను అని. ఇక రాధ ఆ గొంతు విన్నాక భయంతో వణికిపోయింది. ఏమాత్రం ఆలోచించకుండా ఆమె ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఇక ఇంట్లోకి వెళ్ళాక ఇంటి పైకప్పు నుంచి ఎవరో గట్టిగా అరిచినట్టుగా వినిపించింది.